రాగులు పండించే చోట గుడి ఎలా వచ్చిందో తెలియాలంటే ఈ వీడియో చూడండి. హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Sneha, welcome back to my channel. Bangalore temple run సిరీస్లో పార్ట్ 8 వీడియో అనమాట ఇది. ఈరోజు నేను మీకు చూపిస్తున్న టెంపుల్ పేరు వచ్చేసి రాగిగుడ్డ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్. రాగిగుడ్డ అనే పదానికి అర్థం ఏమిటంటే, ఫస్ట్ రాగి అంటే అది ఒక ధాన్యం పేరు, రాగులు జొన్నలు అని అంటాం కదా, సో అది ఒక ధాన్యం అంట. గుడ్డ అంటే కొండ అని అర్థం అనమాట. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళంగానే చెప్పులు పెట్టుకోవడానికని మనకి ఇలా కవర్ని ప్రొవైడ్ చేస్తారు వాళ్ళే. చెప్పులు మనం ఎక్కడ బయట ఇప్పాల్సిన పని ఉండదు. ఈ టెంపుల్ మొత్తం కూడా 5 ఎకరాల స్థలంలో కట్టారు. ఇది ఇంకా కొండ మీద ఉంటుంది కాబట్టి కొంత దూరం మనం ఇలా నడవాల్సి ఉంటుంది. ఈ టెంపుల్ని 1969లో కన్స్ట్రక్షన్ చేశారు. రిజిస్టర్ అయింది అయితే 1972లో. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి కొండ దిగువన ఉన్న టెంపుల్ అనమాట ఇది. ఇందులో మెయిన్గా మనకి నవగ్రహాలు, గణపతి, ఇంకా రాజరాజేశ్వరి దేవి అమ్మవారు ఉంటారు. ఇక్కడ ఇది దర్శనం చేసుకున్న తర్వాత మెట్లుంటాయి, అక్కడి నుంచి మనం కొండపైకి ఎక్కాలి. ఈ టెంపుల్ కొండ మీద ఉండడం వల్ల మెట్లయితే చాలా ఉంటాయి. ఈ మెట్లన్నీ ఎక్కేలోపు ఈ టెంపుల్ యొక్క స్టోరీ ఏంటనేది ఇప్పుడు విందాం. ఈ ప్రదేశంలో మొదటైతే రాగుల పంట పండించేవారంట. పురాణాల ప్రకారం ఈ ప్రదేశానికి స్థానిక అధిపతి భార్య అయిన సుధర్మ అని ఒక ఆవిడ ఉండేది. అయితే ఒకరోజు త్రిమూర్తులు సందర్శకుల రూపంలో వచ్చి ఆమెను భిక్ష అడుగుతారు. కొత్తగా పండిన రాగులు వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల అవి తీసి ఇస్తుంది. కానీ అలా ఇవ్వడం వాళ్ళ అత్తగారికి నచ్చదనమాట. వాటిని తిరిగి తీసుకోమని అడుగుతుంది. ఎవరికి దానం చేయడానికి ఉపయోగపడని ఈ రాగులు నాకు కూడా వద్దు, వీటిని రాళ్లుగా మారిపోవాలి అనేసి ఆమె అంటుందన్నమాట. సో అలాగా ఇక్కడ రాగి పంట అంతా కూడా కొండగాను రాళ్ళగాను మారిపోతుంది. ఆమె నిస్వార్థ ప్రవర్తనకు సంతోషించి ఆ త్రిమూర్తులు వాళ్ళ దర్శనం ఇస్తారనమాట ఆమెకు. సో ఆ విధంగా ఇక్కడ ఈ ప్రదేశానికి రాగిగుట్ట అని పేరు వచ్చింది. అలా మెట్లు ఎక్కంగానే పైన మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆంజనేయ స్వామికి లెఫ్ట్ సైడ్లోనేమో శివలింగము, రైట్ సైడ్లోనేమో రామ, సీత, లక్ష్మణ ముగ్గురు కలిపి ఉంటారనమాట. ఈ టెంపుల్ వచ్చేసి బెంగళూరులోని జయనగర్ అనే ఏరియాలో 9th బ్లాక్లో ఉంటుంది. ఇంకా ఈ ఆలయ ట్రస్ట్ గురించి చూస్తే, ఆలయం మరియు చుట్టుపక్కల ఉన్న పేదవాళ్లకు అవసరమైన విద్య మరియు ఆరోగ్యం అందించేలాగా ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయన్నమాట. 10th వరకు కూడా కన్నడ ఇంకా ఇంగ్లీష్ మీడియంలో ఇక్కడ స్కూల్ అనేది ఉంది. యోగా క్లాసెస్ కూడా జరుగుతాయి ఇక్కడ. ఇంకా గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి అయితే ఫ్రీగా ట్యూషన్స్ కూడా చెప్తారు. బడ్జెట్లో ఒక కళ్యాణ మండపం ఇంకా ఒక గోశాల కూడా ఉందన్నమాట. హనుమాన్ జయంతి వచ్చినప్పుడైతే ఇక్కడ 12 రోజుల పాటు చాలా వైభవంగా పండగలాగా జరుపుతారనమాట. ఎన్నో వేల మంది ఆ టైంలో వస్తారు ఈ టెంపుల్కి.
ఈ temple vedio ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకో టెంపుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. This is Sneha. Thanks for watching.